హలో అందరికీ, welcome back to my channel. This is Vithika Angel pilla. ముందుగా వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడ ఏంటి అనేది చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మేము మా చెల్లి వాళ్ళు అయితే వెళ్ళామన్నమాట. ఎవరైనా ఫస్ట్గా నా ఛానల్ని చూసినట్టయితే please subscribe and more videos. అయితే ఇక్కడ ఏమైందంటే ఇన్స్టాలో ట్రెండ్ అయిందనమాట. ఈ ఈ టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా వైరల్ అయింది అనేసి నియర్ బై మాకు సిక్స్ కిలోమీటర్సే ఉంది. మేమైతే ఇన్స్టాలో చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే వెళ్తున్నాము. చూసారు కదా గల్లీలో గణేశుడు అయితే ఎంత కోలాహలంగా జరుగుతుందో ఫైనల్లీ చూసారా. మా పైన కూడా పేపర్స్ అయితే ప పడిపోయినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ గల్లీ పంట వెళ్తుంటే. మొత్తం రోడ్డు మొత్తం చిన్న చిన్న వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. చాలామంది చూ కొనుక్కుంటున్నారనమాట. ఇంకా చిన్న చిన్న వినాయకులు ఇళ్ళల్లో పెట్టుకుంటారు కదా పూజలు చేసుకొని. అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ అలా సరదాగా అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ నిమిషాంబ దేవి అనమాట. ఏంటంటే మాకు నియర్ బై సిక్స్ కిలోమీటర్సే ఉంది. మేము చూసింది ఇన్స్టాగ్రామ్లో చూసామన్నమాట. అరే ఇన్ని రోజులు ఎందుకు చూడలేదు అనిపించింది, అంత బాగుంది. దేవత అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. చూడండి, వీడియో తీయనేయలేదు, అయినా మీకోసం నేను కొంచెం కష్టపడి తీసాను. అమ్మవారు అయితే చాలా అంటే చాలా కలగా ఉందన్నమాట. ఫైనల్గా అయితే రీచ్ కాబోతున్నాం. మా పాప అయితే జై అమ్మవారు జై అమ్మవారు అనుకుంటా పోతుందన్నమాట. ఇంకా చూసారా, ఎక్కడ చూసినా వినాయక చవితి కాబట్టి అన్ని బుడ్డి బుడ్డి వినాయకులు పెట్టారనమాట. అయితే కొంచెం మెయిన్ రోడ్ పైన అయితే లేదు, కొంచెం గల్లీలోకి అయితే వెళ్ళాలి, కొంచెం ఇండ్ల మధ్యలో ఉందన్నమాట. చాలా బాగుంది అమ్మవారు అయితే చాలా కలగా ఉందన్నమాట. మాకైతే మంచిగా అనిపించింది. మేమైతే పదహారు ప్రదక్షిణలు అయితే చేసాము. కోరిక నెరవేరినాక నూట పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలని చెప్పారనమాట. మాకైతే స్టార్టింగే కదా, స్టార్టింగ్ వెళ్ళగానే చూసారు కదా గుడి ముందుగానే కొబ్బరికాయలు పెట్టారు అక్కడ. ఎవరికైనా కావాలంటే కొబ్బరికాయ తీసుకొని మీరు బయటనే కొట్టుకొని వెళ్ళాలి, లోపల వెళ్ళకూడదు కొబ్బరికాయ తీసుకొని. మాకు తెలియక మేము లోపలికి తీసుకెళ్ళామన్నమాట. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా చెప్పారు, బయట కొబ్బరికాయ కొట్టి లోపలికి రావాలని చెప్పేసి. కొబ్బరికాయలు తీసుకొని బయట కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. ఎంత అంటే ఎంత అద్భుతంగా ఉందో తెలుసా, నిజంగా చెప్తున్నా. నా లైఫ్లో అయితే ఇది ఒక మెమరబుల్ డే అన్నమాట. చాలా అంటే చాలా కలగా ఉంది. అమ్మను నిజంగా చూస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. మస్తు హ్యాపీ అనిపించింది మాకు, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మీ కోరిక అయితే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్తున్నారనమాట. ఏదైనా సరే మనము పాజిటివ్గా ఆలోచించుకొని వెళ్ళాలి, మంచిగా జరుగుతుంది అంతా. ఇక్కడ చూసారు కదా గుడి టైమింగ్స్ కూడా రా టైమింగ్స్ కూడా రాశారనమాట. ఇంకా లోపల కూడా చాలా బాగుంది లొకేషను. వినాయకుడు, శివుడు, సాయిబాబా, నిమిషాంబదేవి వీళ్ళందరూ ఉన్నారు. అర్చన చేసుకోవాలంటే అర్చన చేసుకోవచ్చు, ఎలా అంటే అలా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట.
గుడి కూడా చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంచారు. ఏదైనా మనం అనుకొని పోతే ఆ కోరిక అనేది గట్టిగా నెరవేరుతుంది. మనం అనుకోవాలి దేవతను. చూసారు కదా, అమ్మవారిని చూపిస్తున్నా చూడండి, ఎంత అందంగా ఉందో చూసారా. నాకైతే లైఫ్లో ఎంత బాగా చేశారు తెలుసా డెకరేషన్ అయినా. అమ్మవారు చూస్తుంటే కళ, అమ్మవారి అమ్మవారి మొహంలో అయితే కళ కనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఫైనల్లీ బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చి ఇంకా కొద్దిసేపు అక్కడ కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ లోపల కూర్చొని ఫైనల్లీ బయటకు వచ్చేసాము. ఇది అనమాట నిమిషాంబాదేవి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే లొకేషన్ పెట్టుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుందన్నమాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.